नमस्कार नमस्कार, नमस्कार। అదే సార్ బస్సు ఆగస్టు నుంచి ఆగింది సార్ అది బస్సు ఆగస్టు నుంచి ఆపినారు సార్ అదే సార్ సార్ నాయన గారు తొంభై ఐదులో స్వామి సమాధి కాసినాయన గారు ఈయన మన యొక్క శరీర సాధన సాధనాదం లాగా ఈయన గొప్ప మహానీయుడు మా యొక్క ఏరియాలో నాయనగారు ఎన్నో వంద వందల సమ వందల ఆశ్రమాలు ఉన్నాయి నాయనగారు వచ్చిన తర్వాతని ఈ అన్నదానం అనేటువంటిది తెలిపాడు ఫస్ట్ తాతగారికి కూడా ఆ యొక్క తిరుపతిలో అన్నదానం చేయమని కూడా నాయనగారు చెప్పడమే అది ఎందుకంటే స్వామి ఆయన ఈ యొక్క హైదరాబాద్ కానీ ఈ మొత్తం ఈ రాయలసీమ ఈ తెలంగాణ ఎన్ని ఏరియాలన్నీ బాగా తిరుగుతుండేవాడు ఆయన కాబట్టి స్వామివారికి నాయనగారు తొంభై ఐదులో ఇక్కడ జ్యోతి క్షేత్రంలో సమాధి అయినారు ఆ సమాధి అయినప్పటి నుంచి ఈ నాలుగు రాష్ట్రాలు ఉన్నటువంటి భక్తులందరూ లక్షలాది మంది స్వామివారి దర్శనానికి వస్తూ ఉంటారు ఆయన ఆరాధన కూడా డిసెంబర్లో జరుగుతుంది సార్ దత్తపూర్ణురోజు స్వామి సమాధి అయ్యారు ఈ యొక్క జ్యోతిక్షేత్రంలో పూర్వం గొప్పగా జరిగినారు సార్ ఇక్కడ అన్నపూర్ణేశ్వరి స్వామి విగ్రహ స్వరూపంలో ఆయన ప్రత్యక్షమైంది ఆయన తొవి తెవించిన తర్వాత అమ్మవారు అన్నపూర్ణేశ్వరి ఆమెను నరసింహస్వామి దగ్గర పెట్టేసి అక్కడి నుంచి ఈ యొక్క ఇక్కడ ఈ యొక్క బోటికి బయలుదేరి ఈ ప్రాంతాల అన్నిటిలో అన్నదానం చేయలేదు అన్నదానం గొప్పదన్నదానని ఆయన పోయి ఈ యొక్క ఆశ్రమంలో కానీ క్షేత్రంలో కానీ ఆయన పాదం పెట్టి ఇక్కడ అన్నదానం చేస్తే జరుగుతుంది అని చెప్పి అట్ట భక్తులందరికీ ఉత్తేజం తెలుపుతూ మా భక్తుల మనోవేదన అటువంటిది తీర్చుకుంటూ వాళ్ళ కోరికలను నెరవేర్చుకుంటూ స్వామి ఈ యొక్క రాయలసీమ కానీ ఈ నాలుగు రాష్ట్రాలలో ఆయన ముఖ్యమైనటువంటి వాళ్ళు కానీ ఎవరన్నా కానీ తనకే తను వచ్చి వాళ్ళకి దర్శనమిస్తూ ఉండేవాడు స్వామి కాబట్టి సార్ ఇక్కడ వీరారెడ్డి గారి టైంలో సార్ ఇక్కడ వీరారెడ్డి గారి టైంలో రోడ్డు వేయడం కానీ కరెంటు ఇవ్వడం కానీ కాశీ నాయన మండలు పెట్టినది కూడా నాయనగారి టైంలో మన చంద్రబాబు నాయుడు గారి టైంలోనే ఈ మొత్తం అన్ని జరగడం కూడా ఆ యొక్క క్షేత్రానికి కరెంటు కానీ రోడ్డు కానీ మండలం కానీ అభివృద్ధి పని అంతే కూడా ఆ టైం మీ టైంలోనే జరిగినాయి కాబట్టి ఇప్పుడు ఏమైందంటే ఈ ఇరవై తొమ్మిది సంవత్సరాలలో ఎదురు లేకుండా లక్షలాది మంది దర్శనం చేసుకుంటూ అన్నదానాలు గొప్పగా ఆయన కార్యక్రమాలు జరుగుతూ ఇటీవల పారిస్టులు కొంత మాకు పర్మిషన్ లేదు దీని మీద ఇబ్బంది కలుగుతాం మేము దాని తగిన ఒక యాభై ఎకరాలు సబ్మిట్ చేసి ఫైల్ ఢిల్లీలో పంపించినాం సార్ అది ఈ లోకల్ మా యొక్క ఇన్ఛార్జీ నితీష్ రెడ్డి గారు మా లోకల్ నాయకులు అందరూ కలిసి దీని మీద బాగా శ్రద్ధ పెట్టేసి కాశీనాయన గారి ఆశ్రమాన్ని మెట్ట తిరిగి మనం కాపాడుకోవాలనేటువంటి అందరూ ఉద్దేశము తరువాత ఉండే భక్తులు వేలాది మంది కూడా లక్షలాది మంది కూడా ఆయన యొక్క సమాధి సంస్థానాన్ని మనం కాపాడుకోవాలనేటువంటి సంపూర్ణ భావంతో మేము కార్యక్రమం చేసి పైలు కూడా నిల్లిగి పంపిస్తున్నాం సార్ మా వాళ్ళు లోకల్ వాళ్ళందరూ కలిసి దీనికి మాకు న్యాయం చేసి ఈ యొక్క క్షేత్రానికి పర్మిషన్ తీసుకొచ్చే బాధ్యత మీదే సార్ ఇది ఇమీడియట్ గా రెండు విషయాలు ఒకటే బస్ నాలుగైదు రోజులు కూడా ఇట్లా మళ్ళీ ప్రారంభిద్దాం రెండోది ఏదైతే వ్యక్తిగతంగా జరగదు అయ్యే ఖర్చు కూడా ఎవరుంటే పర్సనల్ గా నేను చేస్తాను రెండోది ఆ మూడోది కూడా సార్ నేను మనోడి నంబర్ ఇస్తాను ఎవరుంటే మన వాట్సాప్ ద్వారా నాకు మెసేజ్ పెడితే సరిపోతుంది సో నేను పర్సనల్ గా కోఆర్డినేట్ చేస్తాను సార్ అధికారులు తీసుకున్న

እኔ እንጃ እኔ እንጃ እኔ እንጃ እና